ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందుకుంట వెంకటప్రసాద్ గారు నంబలపూలకొంట మండలం మండల పరిషత్ కార్యాలయం నందు అధికారులతో కలిసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజా సమస్యలపై వినతులు స్వీకరించి పరిష్కరించే విధంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందుకుంట వెంకటప్రసాద్ గారు ఈ కార్యక్రమంలో మండల అధికారులు టీడీపీ కుటుంబ సభ్యులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మీ వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు మరి మీ వాళ్ళ పేరు ఏంటంటే ఆ పెన్షన్ ఏమో వస్తా అంటున్నాను మీ పెన్షన్ే లేదు మరి ఆ రేషన్ కార్డు ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗರಿ ಅಧ್ಯಕ್ಷತ ಕೂಟ ಪ್ರಭುತ್ವರ್ಪಡಿ ಪದಕೊಂದು ನೆಲ ಈ ಪದಕೊಂದು ನೆಲ ಕಾಲ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ರೋಜು ఈ రోజు కొంత ఉండే చోట ఈ ప్రజా దర్పహక కార్యక్రమాలు నిర్వహిస్తాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎంపీకి కానీ మాకు కానీ ఒక చిత్తూరు సమస్యలు అనేవి నిరంతరంగా ఉంటాయి కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నం ఉంటాయి ఎప్పటికప్పుడు ప్రజా దగ్గరికి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఆదేశాల మేరకున్నటువంటి వాస్తవ పరిస్థితుల మీద అర్థం చేసుకున్నటువంటి చేసుకున్న మెజారిటీగా రెవెన్యూ సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజాదర్భాలు కూడా వస్తా ఉన్నాయి వీటన్నిటికీ తాజా కుంటేనే ఉంటున్నారు నేను పోలీసు వారు సమన్వయం చేసుకొని చేస్తే మెజారిటీ అంత సమస్యలు ఊరిపోతారు చాలా వరకు ఎయిటీ పర్సెంట్ తెలిసిన సమస్యలు ఉంటాయి ఇక ఇరవై శాతం సమస్యలలో ప్రైవేటు వాటి మీరు చేయగలిగించేముండదు దానికి కూడా సరైనటువంటి స్పందని స్పందిస్తూ వాళ్ళ సరైనటువంటి సమాచారం అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజా నిర్భార కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహం మీరు చెప్పేసి కూడా అధికారులు తెలియజేస్తాం ప్రజల మోహన్ గారు చెప్పారు

అంటే వాళ్ళ హెడ్స్ మెన్షన్ చేసినప్పుడు మాకు స్పష్టతుందంటే అర్థమని చెప్పేసి కూడా మీకు సందర్భంగా సందర్భంగా